Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది దాదాపుగా తొంభై తొమ్మిది శాతం అయితే ఆగింది. అయితే ఎందుకు అని అంటే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి కూడా ఒక భారీ ప్యాకేజ్ కింద పదకొండు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా నిధులు అనేవి కేటాయించడం జరిగింది. అయితే ఎక్కడ వన్ సైడ్గా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని అంటే మీరైతే ఎందుకు ఆగింది అనుకుంటున్నారు? ఖచ్చితంగా దాని మీద ఒక కామెంట్ అయితే చేయండి. కూటమి ప్రభుత్వం వల్ల ఆగిందా? అందులో pawan kalyan గారి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉందా? చంద్రబాబు నాయుడు గారి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందా? లేదు అని అంటే గత ప్రభుత్వం అయిన వైఎస్ఆర్సీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందా అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఈ వీడియోలో మనం మెయిన్గా చెప్పుకోబోయేది ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్ల మెయిన్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఆగిందని చెప్పి సోషల్ మీడియాలో పేటీఎం బ్యాచే కానీ మెయిన్గా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే కానీ నాయకులే కానీ ఇష్టానుసారంగా ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ ఏ ప్రభుత్వం అనేది అధికారంలో ఉందనేది ముందు తెలుసుకోవాలి. ఇక్కడ చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ స్టీల్ ప్లాంట్ని వ్యతిరేకించారు అనేటట్టు వాళ్ళ కోసం చాలా పోరాడారు, ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా మాట్లాడారని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఫలానా దాని గురించి ఆయన ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ కూడా మాట్లాడాల. ఒకానొక సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అని చెప్పినప్పుడు విశాఖలో స్టీల్ ప్లాంట్ ఆ స్థలం ఏదైతే ఉందో అదంతా కూడా తీసేసి, అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఎలాగో ప్రైవేటీకరణ చేస్తారు కాబట్టి ఆ ప్రైవేటీకరణ చేసేసిన తర్వాత ఎందుకు వచ్చింది దాన్ని మొత్తం తీసేసి ప్రత్యేకించి కూడా ఆ ప్లేస్లో రాజధాని కట్టేద్దామని చెప్పి ఆయన ఒక ఐడియా కూడా ఇచ్చినట్లు గత ప్రభుత్వంలో ఆయన దగ్గర పనిచేసిన మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఆయన ప్రత్యేకించి కూడా మీడియా ముఖంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంటే స్టీల్ ప్లాంట్ అనేది పూర్తిగా తీసేసి అక్కడ రాజధాని కడదామని చెప్పి ఆయన ఐడియాలజీ అలా ఉందని చెప్పి చెప్పినట్టు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే చెప్పడం జరిగింది, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. గత ఐదేళ్లు కూడా ఆయన ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళారు? ఢిల్లీ ఎన్నిసార్లు వెళ్తే ఆయన విశాఖ స్టీల్ ప్లాంట్ గురించే మాట్లాడారా లేదంటే ఆయన కేసుల గురించే మాట్లాడారా అనేది ముందు బయట పెట్టాలి. గత ఐదేళ్ళు ఆయన ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్ళారు కాదనడల్లా. ఎప్పుడు ఢిల్లీ వెళ్ళా కానీ మొదటగా ఆయన మాట్లాడేది ఆయన కేసుల గురించి. రెండోది ఏదైనా రాష్ట్రానికి అరాకొరగా ఏదైనా నిధులు రప్పించడానికి తప్పితే వందకి వంద శాతం ఆయన ఎక్కడ కూడా రాష్ట్రానికి ఏదో భారీగా నిధులు తెప్పించినట్టు ఎక్కడా లేదు. కానీ ఇక్కడ చూసుకోండి మీరు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికి ఎనిమిది నెలలు పూర్తవుతుంది. ఈ ఎనిమిది నెలల్లో పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్లకు పైగా నిధులు రప్పించుకోవడం జరిగింది. పోలవరానికి పదిహేను వేల కోట్ల వరకు నిధులు రప్పించుకోవడం జరిగింది. ఇటు అమరావతికి నిధులు రప్పించుకోవడం జరిగింది. అమరావతికి రైల్వే లైన్ రప్పించుకోవడం జరిగింది. ఇటు మెయిన్గా విశాఖ రైల్వే జోన్ అనేది శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్కి ప్రత్యేకించి కూడా పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు అనేవి కేటాయించుకోవడం జరిగింది. కానీ ఎనిమిది నెలల్లో ఇంత జరిగితే ఐదేళ్లలో ఎలాంటివి జరగాలి? ఇప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటీకరణ ఆగింది, ఆయన వల్లే సాధ్యమైందని చెప్పి ఎవరైతే డబ్బా కొట్టుకున్నారో, ఎవరైతే ప్రచారాలు చేస్తున్నారో మీరందరూ కూడా ముందు తెలుసుకోవాల్సింది అది. ఐదేళ్లలో ఆయన ఢిల్లీ ఎన్నిసార్లు వెళ్ళారు? ఆయన విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఎక్కడైనా మీడియా ముఖంగా మాట్లాడారా? కనీసం అక్కడ ధర్నాలు నిరసనలు చేసిన వారికి మద్దతు తెలిపారా అనేది మీరు ఎక్కడైనా ఆలోచించండి. గత ఐదేళ్లు వాళ్ళ గవర్నమెంటే ఉంది కదా, వాళ్ళ గవర్నమెంటే ఉండేటప్పుడు ఆయన ఎక్కడా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడడం కానీ, వాళ్ళకు మద్దతు తెలపడం కానీ, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించడం జరిగిందా? pawan kalyan గారు వెళ్ళారు, వాళ్ళతో పాటు ర్యాలీ చేశారు, ధర్నా చేశారు, వాళ్లకు మద్దతు తెలిపారు. వాళ్ళ గురించి ఎన్నో సందర్భాల్లో ఢిల్లీ వెళ్ళినప్పుడు మాట్లాడారు. pawan kalyan గారి వల్ల వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan గారు వెళ్ళి మాట్లాడితే వెనకాల ఆయనకి ఒక బ్యాక్ బోన్లో నిలబడుతూ చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ ఇస్తూ ఈయన కూడా వెళ్ళేటప్పుడు ఈయన కూడా మాట్లాడడం, ఇద్దరు కూడా రామలక్ష్మణులాగా పనిచేసుకుంటూ వెళ్ళి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రత్యేకించి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే కొన్ని వేల కోట్ల నిధులు అనేవి రావడం, ఎప్పుడూ రానివి కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి పరిగెట్టుకుంటూ వస్తున్నాయి. అవన్నీ గుర్తులేవు. మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, మా అన్న చేశాడు, మా జగన్ అన్న చేశాడని చెప్పి, లేకపోతే మా జగన్ మామయ్య చేశాడని చెప్పి డబ్బా కొట్టుకుంటారు. ఒకవేళ ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీ, ఈ భారీ నిధులే కానీ అప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండేటప్పుడు ఒకవేళ వచ్చి ఉంటే ఖచ్చితంగా ఆయనే చేశాడని చెప్పి మనం ఒప్పుకుందాం. ఆయన పదవి దిగిపోయి ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది. ఆయన రాజకీయాలకు దూరం అయిపోయి ఎనిమిది నెలలు అయింది. ఆయన ఈ ఎనిమిది నెలల్లో ఢిల్లీ ఒకసారి వెళ్ళారు. ఎందుకు అని అంటే తన అభిమాని మీద ఒక వ్యక్తి దాడి చేశాడు, వినుకొండలో జరిగిన హత్య గురించి ఢిల్లీలో జంతర్ మంతర్కి వెళ్ళి అక్కడ ధర్నా చేశారు తప్పితే స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడినట్టే ఎక్కడా లేదు. కానీ ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది, ఆ మెయిన్గా ప్రత్యేక ప్యాకేజ్ వచ్చిందనంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే, జగన్ అన్న వల్లే వచ్చిందని చెప్పి డబ్బా కొట్టుకుంటారు. మెయిన్గా పోనీ వీళ్ళకంటే తెలియదు ఎవరికి, జగన్మోహన్ రెడ్డి అభిమానులకే కానీ కార్యకర్తలకే కానీ పేటీఎం బ్యాచ్కి తెలియదు. సాక్షి మీడియాకి ఏమైపోయింది? సాక్షి మీడియాలో కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది, నిధులు కొరత అనేది తీర్చారు, ఈరోజు భారీ నిధులు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి వల్లే జరిగింది అనేటట్టు ఏదేదో రాసుకొస్తున్నారు. అంటే సెల్ఫ్ డబ్బా అంటారు అంటే సొంత డబ్బా కొట్టుకోవడం. సొంత డబ్బా కొట్టుకోవడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకే కానీ పార్టీ నాయకులకి, అభిమానులకి, మెయిన్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి భజన చేసే కొన్ని మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా సాక్షి మీడియా లాంటివి, వీటన్నిటికీ కూడా ఇవన్నీ కామన్. సెల్ఫ్ డబ్బా కొట్టడం తప్పితే ఎక్కడా కూడా వందకు వంద శాతం వాస్తవాలు ఉండవు. ఇదే ప్రైవేటీకరణ వాళ్ళ హయాంలో జరుగుంటే ఖచ్చితంగా వాళ్ళు రాసిందే నిజం అనుకుందాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రైవేటీకరణ ఆగడంతో పాటు ప్రత్యేకించి కూడా భారీ ప్యాకేజ్ అనేది ఇవ్వడం జరిగింది.